Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 25వ తేదీ సెప్టెంబర్ నెల 24వ వత్సరం ఈ బుధవారం దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఆ ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ప్రార్థించుటకు, ప్రచురించుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ మహోన్నతునికి, మహిమాన్వితునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రార్థన అనే అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందాం. గత కొన్ని దినాల నుండి ఈ ప్రార్థన అనే ఒక గంభీరమైన ఆత్మీయ అంశాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఈ దినము కూడా పరిశుద్ధాత్మ దేవుని మాట్లాడని, ఎందుకనగా ఆయన చిత్తానికి మనం లోబడదాం, ఆయన మాటకు మనము లోబడదాం, ఆయన మాట వినాలనే ఆశ కలిగి మనం ఉండాలి, కోరిక కలిగి మనం ఉండాలి. ఈ దినము ప్రభువా, ఆత్మదేవా, నాతో మీరు ఏం మాట్లాడతారు? నాతో మాట్లాడండి తండ్రి, నాతో మాట్లాడండి ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా, నాలో కదా, నాతో మాట్లాడు. ప్రియులారా, దేవుని ఎప్పుడు అడుగుతూ ఉండాలి, ప్రభువా నాతో మాట్లాడు. మనం చూస్తూ ఉన్నాం కదా, ఆ భక్తులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు ప్రార్థన గురించి మనము గత దినములో ధ్యానం చేసుకున్నాం. ఈ దినము కూడా యాకోబు గారి ప్రార్థన గురించి మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, యాకోబు గారు ప్రార్థనకు యాకోబు ప్రార్థన అంటేనే ఆ విధముగా ఉండాలయ్యా అని చెప్పి దైవజనులందరూ కూడా యాకోబు ప్రార్థన గురించి చెప్తూ ఉంటారు ప్రియులారా. కాబట్టి ఇక్కడ మనము 32వ ఆదికాండము 32వ అధ్యాయము మనము చదువుతూ ఉన్నప్పుడు 32వ అధ్యాయంలో 9వ వచనం నుంచి చదువుకుందాం. యాకోబు మిక్కిలి భయపడి ఏశావు ఒక గుంపు మీదికి వచ్చి దాని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవును అనుకొని తనతోనున్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గ్రూపులుగా విభాగించెను. అప్పుడు యాకోబు ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు 9వ వచనంలో, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము. అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచూ ఉన్నాను. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుకల వలె నీ సంతానమును విస్తరింపజేసేదనని సెలవిచ్చితివే అనెను. ఇక్కడ దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన అంటే మాట్లాడటమే కదండి. ఇక్కడ ఒక భయం ఏముండవు. ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి మనం, తప్పు చేసిన వాడు ఎప్పుడైనా భయపడతాడు. ఒరే, తప్పు చేయనేడు తలెత్తుకొని జీవిస్తాడు. మరి ఏశావుకు రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని దొంగిలించుకున్నాడు కదా, ఏశావును మోసం చేశాడు కదా. మరి ఇక్కడ యాకోబు కూడా తక్కువగా ఏమి లేడు, ఏశావుతో తలపడగలడు. అయినా కూడా ఇక్కడ ఒబీడియన్స్ చూపిస్తున్నాడు ప్రియులారా. ఇక్కడ ఏశావుకు ముందుగానే కొంత ఏశావును ప్రసన్నం చేసుకోవడానికి కొంత గిఫ్ట్లు పంపిస్తూ ఉన్నాడు, సంధి చేసుకుంటున్నాడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏశావుకి ఇంకా కోపం అలాగే ఉందేమో అనని ఆయన యాకోబు గారు భయపడుతూ ఉన్నాడు. పిల్లరా, ఇప్పుడు ఈయన సంతానం 12 మంది, 12 మంది సంతానం కలిగి ఉన్నాడు, ఇద్దరు భార్యలు కలిగి ఉన్నాడు, దాసాదాసులను కలిగి ఉన్నాడు, అనేక మందలను, పశువులను, ఒంటెలను అత్యధికంగా దేవుడు ఆశీర్వదించాడు. మహానయీము, ఇది సేన అని పేరు పెట్టారంట. యాకోబు వారిని చూచి, యాకోబు తన త్రోవను వెళుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. దేవదూతలే యాకోబు గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాయి. యాకోబు ఆ దేవదూతలను చూసి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయీము అని పేరు పెట్టాడు. అంటే స్వాగతం పలికాయి యాకోబు గారికి దేవదూతలు. ఇది దేవుని సేన, మహానయీము. మరి దేవుని సేన నీకు తోడుగా ఉంది కదరా బాబు, ఎందుకు నువ్వు భయపెడతావు? మానవుడు కాబట్టి భయపడాలి ప్రియులారా, తప్పదు. భయపడుతూ కూడా ఉన్నాడు. ఇక్కడ 12 మంది సంతానం కలిగిన 12 మంది, 13 మంది దీనమ్మతో కూడా సంతానం కలిగిన యాకోబు గారు, బహుగా ఆశీర్వదించబడిన యాకోబు గారు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు ప్రార్థించినా నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, ఎందుకు ఈ విధంగా తన తండ్రులను జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, తన తండ్రి అయిన అబ్రహాముకు దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు, తన తండ్రి అయిన యాకోబుకు దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు, తన తండ్రి అయిన ఇస్సాకుకు దేవుడు ఏ విధంగా సహాయం చేశాడు, వారిని ఏ విధంగా అభివృద్ధి చేశాడు, వారికి ఏ విధంగా విజయాలు కలుగజేశాడు, వారిని ఏ విధంగా శత్రువుల నుండి కాచి కాపాడాడు, వారికి ఏ విధంగా తోడుగా ఉండి నడిపించాడు, వారిని ఏ విధంగా ప్రశాంత జీవనం గడపడానికి దేవుడు కృపించాడు, వారితో ఆ యొక్క యెహోవా దేవుని యొక్క వ్యవహార శైలి, వారి జీవన విధానము, వారి మాట మంతి, వారి స్నేహము ఎలా ఉన్నదో యాకోబు గారికి తెలుసు. కాబట్టి ప్రభువా, అందుకే వారి ఎడల ఎలాంటి కటాక్షము కలిగి ఉన్నాడో అదే కటాక్షము నా ఎడల కలిగి ఉండాలి అనే ఒక కాంక్ష కలిగి ఎప్పుడు ప్రార్థించినా సరే ప్రస్తావన, తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా అని ప్రస్తావిస్తాడు. ప్రాణభయం, ప్రాణభయం. దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు కదా, అరే బాబు నిన్ను నేను ఆశీర్వదిస్తాను, ఇదిగో ఆకాశ నక్షత్రంలో వాళ్ళ కంటే ఎక్కువగా నీ సంతానం అభివృద్ధి చేస్తాన్నాడు కదా. మరి ఇక్కడ పిల్లల్ని తల్లుల్ని నన్ను చంపేస్తాడు అని ఎందుకు భయపడుతున్నాడు? పిల్లరా, అదిగాక ఒక గుర్తు, దేవదూతల సమూహము ఆయనకి ఎదురుగా వచ్చింది కదా. అంటే అర్థమైతే ఇదిగో మహాసేన, మహానయుము నీకు తోడుగా ఉంది అని దేవుడు జ్ఞాపకం చేశాడు కదా 32వ అధ్యాయం 1వ వచనములోనే. మరి ఎందుకు భయపడుతున్నావు అబ్రాం గారు, సారీ యాకోబు గారు అని మనం అడిగితే, అరే బాబు నా ఒక్కడి ప్రాణం గురించి అయితే నేను భయపడను, ఇదిగో నా చిన్న బిడ్డలు, నేను ఎంతో ముద్దుగా పెంచుకునే నా 12 మంది కుమారులు, నా కుమార్తె, నా భార్యలు, నేను ఎక్కువగా ప్రేమించే రాహేలు, నా ఆస్తిపాస్తులన్నీ ఇచ్చేస్తా, మమ్మల్ని బ్రతకనిస్తే చాలు, వారి నిమిత్తమే నాకు భయంగా ఉంది అని యాకోబు గారు చెప్పొచ్చు. నిజమే కదా ప్రియులారా. ఇప్పుడు ఈ వయసులో మాలాంటి వాళ్ళకు మా ప్రాణం అంటే మాకు తీపి లేదు. ఎందుకు? 68 సంవత్సరాలు ఈ ఏజ్లో ఇంకెంతకాలం బ్రతకపోతాం. కానీ మా బిడ్డలు, మా మనవళ్ళు, మనవరాళ్ళు వారి యొక్క జీవన విధానం బాగుండాలి, వారి భవిష్యత్తు బాగుండాలి, వారి జీవితం బాగుండాలి అని వారి పట్ల మేము ఎక్కువ శ్రద్ధ చూపిస్తాం. ఎవరైనా అంతే కదా ప్రియులారా. అలాగే యాకోబు గారు కూడా 12 మంది 13 మంది సంతానం కలిగి, భార్యలు, ఇద్దరు భార్యలను, దాసదాసీలను కలిగి, అనేక మంది దాసదాసీలు, అనేక సంపదలు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన గురించి భయపడడం లేదు.
తన బిడ్డలను, తన భార్యలను గురించి భయపడుతూ ఉన్నాడు. అందుకే దేవా, నా తండ్రి అయిన అబ్రహాముకు, నా తండ్రి అయిన ఇస్సాకు ఎలాంటి కరుణా కటాక్షములు చూపించావో, ఎలాగూ కాచి కాపాడావో, ఎలాగూ కాపురిగా ఉండావో, ఎలాగూ నడిపించావో, ఎలాగూ బలపరిచావో అదే విధముగా నన్ను నువ్వు బలపరచు ప్రభువా అని యెహోవా దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా ప్రతి విషయంలో ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. నీకు ఏ అవసరత, ఏ యొక్క పరిస్థితుల్లో నువ్వున్నా దేవుని దగ్గర ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనా శక్తి వల్ల ఏదైనా సాధించవచ్చు. అసాధ్యమైనది సుసాధ్యము చేయగలిగినదే ప్రార్థన. చెప్పండి చెప్పండి, అసాధ్యమైనది సుసాధ్యము చేయగలిగినదే ప్రార్థన. నీకు ఇది అసాధ్యం, నువ్వు చేయలేవు, నీ చేత కాదు, you are not do it, but ప్రార్థన తప్పనిసరిగా చేస్తుంది. ప్రార్థనకుండే శక్తి అది. కాబట్టే ఈ ప్రార్థన అనే ఆత్మీయ అంశం ద్వారా ప్రభు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎక్కువ జాములు ఆ ప్రభు సన్నిధిలో నువ్వు ఏ అవసరతలో ఉన్నావు, ఏ యొక్క లోటులో ఉన్నావు, ఏ పరిస్థితుల్లో ఉన్నావు, దేని చూసి భయపడుతూ ఉన్నావు, నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగినది ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఏ అవసరతలో ప్రభు దగ్గరికి వెళ్ళి మోకాళ్ళై ప్రార్థించు, విజయం సాధించగలవు ప్రతి విషయంలో. అవి ఈ విధముగా భక్తుల ప్రార్థన మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఇవి. యాకోబు గారు అంటూ ఉన్నాడు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా. దేవుడు చెప్పిన వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నువ్వు చెప్తేనే కదయ్యా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను, నీ కరుణా కటాక్షములు నా యెడల చూపెట్టు, నా అన్నయ్యని ఏశావు నుండి నన్ను రక్షించు, నా బిడ్డలను రక్షించు. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క దినములో ఆత్మదేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకే సమస్య ఉన్నా ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ఫలితం పొందుతావు. ప్రార్థన చేయి, ఫలితం పొందుతావు, అభివృద్ధి చెందుతావు. ఆటంకములు తొలగిపోతాయి, వ్యాధులు తొలగిపోతాయి, బాధలు తొలగిపోతాయి, శోధనలు తొలగిపోతాయి.
ప్రతి విషయములో ఆ ప్రభువు నీకు సహాయం చేయును గాని అదే దేవుని కృప నీకు తోడుగా ఉండి ప్రార్థనా శక్తిని, ప్రార్థనా బలమును నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. దేవుడి వాక్యం దీవించుగాక. రేపటి దినం మరలా యాకోబు గారి ప్రార్థన గురించి కంటిన్యూషన్ చేసుకుందాం ప్రియులరా. మహోన్నతుడా స్తోత్రం. ప్రభు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ ప్రార్థనా శక్తితో నింపమని ఏసునామం పేరిట వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ, సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.